Hello friends, welcome back to our channel. భారతదేశం ఆధ్యాత్మికతకు నిలయంగా నిలిచిన దేశం. ఇక్కడ ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. కొన్ని ఆలయాలను దర్శించడం వలన మనసుకు శాంతి లభిస్తుందని, కష్టాలు తొలగిపోతాయని, ముఖ్యంగా మన జీవితంలో చేసిన పాపాలు క్షమింపబడతాయని భక్తులు నమ్ముతారు. ఇలాంటి విశ్వాసంతో ప్రసిద్ధి చెందిన క్షేత్రాలలో ఒకటి రామేశ్వరం ఆలయం. ఈ ఆలయం హిందువుల చరిత్రలో, ఆధ్యాత్మికతలో ఎంతో ప్రాముఖ్యత పొందింది ఉన్న ఒక పవిత్రమైన క్షేత్రం. ఇక్కడ భగవాన్ శివుడికి విరాజిల్ల లింగాన్ని దర్శించడం అత్యంత పవిత్ర కార్యంగా భావిస్తారు. శ్రీరాముడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించారు. అందువల్ల ఈ ఆలయం పాప విమోచన క్షేత్రంగా పరిగణించబడింది. భక్తులు నమ్మకం ఏంటంటే రామేశ్వరంలో శివలింగాన్ని దర్శించి సముద్రంలో పవిత్ర స్నానం చేసి ఆలయ పరిధిలోని ఇరవై రెండు తీర్థాలలో స్నానం చేస్తే మన జీవితంలో చేసిన పాపాలు తొలగిపోతాయి. భక్తులు కేవలం దేవుణ్ణి దర్శించుకోవడానికే కాదు, ఒక ఆధ్యాత్మిక యాత్రగా కూడా దీన్ని పరిగణిస్తారు. సముద్ర తీరం దగ్గర ఉన్న ఈ ఆలయం భక్తుల్లో ఒక విభిన్నమైన అనుభూతిని కలిగిస్తోంది. గంగాజలంతో శివలింగాన్ని అభిషేకించడం, ఆలయంలో జరిగే రుద్రాభిషేకం ఇవి భక్తుల హృదయానికి పునీతత్వాన్ని అందిస్తాయి. రామేశ్వరం ఆలయం ప్రత్యేకత ఏంటంటే కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని దర్శించి ఆ తర్వాత రామేశ్వరానికి వచ్చి పూజ చేస్తే పూర్తి ఫలితం లభిస్తుందని హిందూ సంప్రదాయం చెబుతోంది. అందువల్ల ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు కోట్లాది మంది భక్తులు తమ జీవితంలో కనీసం ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించడానికి వస్తారు. భక్తులు విశ్వసించే విషయం ఏంటంటే మనిషి జీవితంలో పాపాలు, దోషాలు తొలగిపోవాలంటే భక్తి, పశ్చాత్తాపం, సమర్పణ అనే మూడు అంశాలు ఉండాలి. రామేశ్వరం ఆలయం ఆ మూడు అంశాలను కలిపే ప్రదేశం. ఇక్కడ పూజలు, తీర్థ స్నానం ద్వారా భక్తులు తమ ఆత్మను పవిత్రం చేసుకుంటారు. ఇది కేవలం ఒక మతపరమైన ఆచారం కాదు, నిజానికి మనలోని చెడు ఆలోచనల నుంచి బయటపడడానికి, మనసు శాంతిని పొందటానికి ఒక ఆధ్యాత్మిక మార్గం. వెళ్ళిన వారు తమలోని భారాన్ని వదిలిపెట్టి కొత్త ఆరంభాన్ని పొందుతున్నట్లు అనుభూతి చెందుతారు. ఇది వారి విశ్వాసం ప్రకారం పాప విమోచనమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.